ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్ నీ లాకప్ లో వేస్తావు కదా చూస్తా ఏంటి నువ్వు చూసేది మిడ్ నైట్ మసాలాలో డబుల్ మీనింగ్ సాంగ్ ఏం చూస్తానో చూద్దు గాని షేక్ బిఫోర్ యూజ్ అంటే ఇదే కాబోలు ఏంటండి ఏంటి మందు బాగా ఎక్కువైనట్టుంది లేదా బాగా తక్కువైంది అరే అలా ఊపేకండి ఎరగ నుంచి లీక్ అయిపోద్ది ఏటో లక్కీ డ్రాప్ తాగుతున్న వాసన వాళ్ళకి ఎందుకు వస్తుందండి పక్కన వాళ్ళకి మాకు వస్తుంది కానీ ఏంటంటే కిరసాల వాసన వస్తుంది కల్తీ మంది ఏంటయ్యా నానా ఒరే నాన్న ఇలా చేయగలుచుకుంటారా చెయ్యగలకుండా వంట చేయండి సార్ పాత్ర ఫీల్ అవుతున్నారు నా మాట విని పెళ్లి చేసుకోరా ఇప్పుడు తొందర ఏమొచ్చింది తొందర నీకు కాదు నాకు వచ్చింది సార్ పెళ్లి చేసుకోపోతే మీకు తొందర సార్ నువ్వు నోరు పోయిపోయా నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తావు నేను ఇంట్లో ఖైదీలా పడి ఉంటాం పెద్ద బోర్ అయిపోయిందిరా చివరికి మందులకు ఒక ఆమ్లెట్ వేయించుకుందాం ఆర్థిక కూడా లేకుండా పోయింది సోదా వంట చేయి నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను అవును ఇక్కడ కిరసనాయిల్ బాటిల్ పెట్టాను ఏమైంది అది కిరసనాయిల్ బాటిల్ అవును నేను మందులు కొన్ని తాగేశాను రా ఇటు తాగేసావా అవును ఇప్పుడు నా కడుపులో ఉన్న కిరసనాయిలు బయటకి వెళ్ళబోద్ది వెరీ ఈజీ అండి ఒక అగ్గి మింగేయండి కడుపు పోతే పోతే టోటల్ గా మీరు కూడా పోతారు కిరసాలు మింగడం ఏంటండి

మేడం గారి హ్యాండ్ బ్యాగ్ నువ్వు కొట్టేస్తుంటే నేను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాను పద నువ్వు నాకు కన్ను కొట్టి డబుల్ మీనింగ్ డైలాగ్స్ మాట్లాడాం అది ఇది చూసింది చూసాను చూసాను ఫోర్ నైన్ తక్కువై మిమ్మల్ని డబ్బులు అడిగాను తను ఉదరణ అయ్యే బాబు ఫెల్ ఈ ముసలి డొక్కు డాకు దాని అమ్మ అనమాట ఇది మామూలు ముసలిది కదండి ముదర ముసలిదండి ఏడు గ్రాములు ఉల్లిపాయలు ఆరు గ్రాముల బెండకాయలు ఐదు గ్రాములు మిరపకాయలు తీసుకుంటాను ఇచ్చే రేటు చెప్పు ఆహా క్యాబేజీ ఆకు వేపకాయ తొక్క అరటికాయ మొక్క ఇవేమి ఏమి నాలుగేసి గ్రాములు అక్కర్లేదా హలో మర్చండ్ మీకేం కావాలమ్మా ఐదు కేజీల బెండకాయలు ఐదు కేజీల దొండకాయలు ఐదు కేజీల పచ్చిమిరపకాయలు ఐదు కేజీల ఉల్లిపాయలు వంద నిమ్మకాయలు మా తల్లి మా అమ్మ మా మదర అంటే ఇలా ఉండాలి కేజీలు తప్ప రేట్లు అడగలేదు చూసి నేర్చుకో తొందరగా ఇవ్వు అలాగేనమ్మా తమరదే భోని బేరం ఇంకా ఏమన్నా కావమ్మా ఈ వాళ్ళకి ఇవి ఆ అమ్మ బిల్లు అక్కర్లేదు నువ్వే ఉంచు అది కదమ్మా డబ్బులు డబ్బులా అదేనమ్మా క్యాష్ క్యాష్ కానిస్టేబుల్ వన్ టౌన్ ఎస్ఐ గారి ఓన్ ఓల్డ్ మదర్ డబ్బులు అడుగుతావా అది కదమ్మా నువ్వు వంకాయల్లో బాంబులు పెట్టి అమ్ముతున్నావట లైసెన్స్ లేకుండా బీరకాయల్లో బీర్ సప్లై చేస్తున్నావట వద్దు మీరు డబ్బులు ఇవ్వద్దు థ్యాంక్ యూ విక్టోరియా ఆటో ఆ వన్ టౌన్ ఎస్ఐ ఓన్ మదర్ మీకు ఆటో ఎందుకు అత్త రండి జీప్ డ్రాప్ చేస్తా హూ ఆర్ యూ బాబు టూ టౌన్ ఎస్ఏ గారు మీ అమ్మాయి గారికి మా ఎస్ఏ గారికి మా చంద్రస్టాండ్ తీసుకున్నాయండి ఓ చూసావా డిపార్ట్మెంట్ మీద అభిమానం అంటే ఇలా ఉండాలి పద ఇదేమిటి బాబు నన్ను ఇక్కడ తీసుకొచ్చావు అత్తవి కదా లాకప్ లో వేసి లాక్ చేద్దామని నన్ను లాకప్ లో వేస్తావా చూస్తావేంట్రా నేను నేనెవరినో తెలుసా

నమస్కారం సార్ లైన్ లో ఉండండి అమ్మగారు మాట్లాడతారంట ఆ మాట్లాడు ఇప్పుడు ఆయన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు ఎదవ కట్టింగ్ లేవు ఈ మాట్లాడి పోస్ట్ చేస్తే శ్రమదానం అప్పేస్తుంది తాత రక్తదానం చేస్తారు హెడ్ వి హెడ్ లాగుండు ఎస్ఐలా కట్టింగ్ లేవక ఇదిగో సైలెంట్ గా ఉంటావా లాక్ అప్డేట్ టచ్ ఇప్పుడు చూడు అది వచ్చి కాళ్ళు చేతులు అట్టుకుని కాంప్రమైజ్ అయిపోతుంది అదిగో ఎంటర్ ది డ్రాగన్ ఎంటర్ అయిపోయింది

మీ తల్లి కూతురు ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా ఇది మా ఇన్వెస్టిగేషన్ లో మీ కూరగాయల స్కామ్ మొత్తం బయటపడింది నిజంగా నేను ఎన్నో సార్ నేను ఎప్పుడు డబ్బులు ఇచ్చా కనుమంటాను కానీ మా అమ్మే కకృతి పడి మీ అమ్మ ద్వారా నువ్వు లంచాలు తింటున్నావు అని మాకు సిబిఐ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ కేసుని నేను చస్తే వదలను రేపు ఎల్లుండో ఈ కేసుని అసెంబ్లీలోనో పార్లమెంట్ లోనో ఓకే ఓకే ఈ కేసుని మరి ఎంత డెవలప్ చేయకండి సార్ అంత చీప్ గా కనపడుతున్నాను నేను అదేమిటి నువ్వు ఇక్కడ ఉన్నావండి నేను ఇక్కడే మీతో పాటు స్టేషన్ లో ఉంటాను కానీ ఇంకెక్కడ ఉంటానండి మరి అర్చన వచ్చి ముద్దు పెట్టిందండి మరి అదేనండి రింగ్లో బొంగరం అంటే అర్చన మీకు కళ్ళలోకి వచ్చిందామో కానీ ఇక్కడ మాత్రం రాలేదా బాబు సార్ ఆ ఎస్ఐ టెర్రరిస్ట్ వచ్చినట్టుంది మీరు కాళ్ళు బూట్లో పెట్టి బూట్లు టేబుల్ లో పెట్టండి వచ్చి కాళ్ళు పట్టుకుంటుంది నువ్వు సైలెంట్ గా ఉండి నన్ను డిగ్నిఫైడ్ గా ఉండి సార్ హీరోయిన్ రాకుండా సైడ్ క్యారెక్టర్ వస్తున్నాయి ఏంటి అది మోహన్ చూపించలేక వీళ్ళని రాయబారం పంపించి ఉంటది వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోకండి ఆవిడ రాదు బ్లంట్ గా నో టాకింగ్ అనేయండి ఓకే సార్ వద్దు మీరేం మాట్లాడానో విన్నాం మేము వచ్చింది మీరు ఎందుకు వచ్చారో ఎవరు పంపించారో మా సార్ బాగా తెలుసు మీరు నా కాళ్ళు పట్టుకున్నా కన్నీళ్లు పెట్టుకున్నా మీ అమ్మగారి అమ్మగారిని వదలను మీ అమ్మగారిని వచ్చి ఈ అమ్మగారిని విడిపించగలమని చెప్పండి మేము చెప్పేది కొంచెం వినండి సార్ ఏంటి మా ఎస్ఐ గారు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు అయితే ఏంటి దట్ ఇస్ మై డాటర్ ఆయన ఇప్పుడు మా స్టేషన్ లో మా కస్టడీలో ఉన్నారు ఈ విషయం మీకు చెప్పి రమ్మన్నారు బట్టలిపించి మరి నన్ను అరెస్ట్ చేస్తావా అసలు ఆ కొడుకు ఎవరో తెలుసా కంప్లైంట్ ఇవ్వు ఎవరి కొడుకో ఎంక్వైరీ చేస్తా ఆడదాని వై ఉండి బూతు జోకులేస్తున్నావు ఈ విషయం తెలిస్తే నా కొడుక్కి

ఎక్స్క్యూజ్ మీ ఎస్ అమ్మగారిని తీసుకొచ్చాను నాన్నగారిని వదిలేస్తే విక్టోరియా ఎస్ మేడం టూ టోన్ ఎస్ఐ వాళ్ళ నాన్న చేత స్కాచ్ పాటలు సంబిస్తున్నట్టు ఎఫ్ఐఆర్ క్లియర్ గా ఉంది ఊరుకోండి కానిస్టేబుల్ మేడం ఎఫ్ఐఆర్ రాసినప్పుడు సాక్ష్యాలు ఉండాలి కదా సాక్ష్యాలా ఈ కొడుకి అమ్మిస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ తండ్రి ఓరిదుర్ దుర్మార్గ ఈ కొడుకు తండ్రి కాల పుట్టేవా నువ్వు నాకేం తెలుసు సంతకం పెట్టి వదిలేస్తా ఉన్నారు వదిలేస్తా ఉన్నారా మందిస్తా ఉన్నారా ఏమో మందులు గుర్తులేదు ఆ కంప్లైంట్ తీసుకొని కోర్టుకు తీసుకెళ్ళండి ఎస్ మ్యామ్ విక్టోరియా ఆగదు మనలో మనం గొడవలు ఎందుకండి మీరు మా ఫాదర్ ని చేసినా నేను మీ మదర్ ని అరెస్ట్ చేసిన పోయేది మన డిపార్ట్మెంట్ పరవేగా మామూలుగా అటువంటి నీచుని వదలకూడదు ఈ ఒక్కసారి వదిలేండి తెలివితేటలు నీకే కాదు మిస్టర్ ఎవరికి కూడా ఉంటాయని మాకు ఇప్పుడే తెలిసిందమ్మా ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు మీరు పెట్టుకోమన్నా ఆయన పెట్టుకోరమ్మా వదిలేండి ఆ మన సంగతి తెలియదేమో నీకు అసలు బుద్ధుందా తాగితే తాగి చచ్చావు చీప్ గా స్కాచ్ పాటలు అమ్మడండి కాచ్ పాటలు చుట్టూ నేను గమ్ముతాను రా తాగుతా గానీ అది కరెక్టేనండి ఆ మరి అమ్మకుండా నిన్న ఎందుకు అరెస్ట్ చేసింది ఇందాక ఇంటికి వచ్చి తలుపు తట్టింది తలుపు తీసి ఎవరమ్మా అన్నాను మీరు మీ పక్కింటి అమ్మాయిని మీ అబ్బాయి దగ్గర లోన్ తీసుకున్నాను ఇవి తీసుకోండి అని చెప్పి రెండు బాటిల్స్ చేతిలో పెట్టింది నేను నిజమే లోపల తీసుకెడుతున్నా అంతే

మరి పీటల మీద మీ అమ్మాయి పక్కన పంతులు చిచి అతను పెళ్లి చేసే పంతులు గారు పెళ్లి కొడుకు ఎక్కడా పంచె కట్టుకుంటున్నాడు అయ్యా పెళ్లి కుమారుడు తీసిరండి ఇదేమిటండి పెళ్లి కొడుకుని తీసినామంటే పెళ్లి కొడుకు తండ్రి ఆ నేనే పెళ్లి కొడుకుని పది కోట్లు సంపాదించేంతవరకు పెళ్లి చేసుకోకూడదు అనుకోని ఫారన్ వెళ్ళాను సంపాదించేప్పుడు కొంచెం లేట్ అయింది లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నాను చిలక ముక్కకు పుచ్చోక ఎలా వీడియం పెళ్ళి కొడుకు అండి ఏమేం రాజమందర వ్యవస్థ మిస్టర్ ఈ డైలాగ్ నేనో బతికుంటే మా బాబు అనాలి ఏవెవ్వరు మేము చెల్లెడము ఆడవరచు కట్టగొచ్చేసి పెళ్ళిగా ఉంటుంది మనకు అలాంటి వాళ్ళు ఎవరు లేరులే లే ఎవరిని మిస్ నిన్నే పద్మాష్ ఇంకా ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుంటా ఎంతమందికి మందికి అవుతా ఏంటమ్మా దీనికి ముందే పెళ్లి అయిందా పెళ్లి కాదు పెళ్లిళ్ళు అయ్యాయి ఆరు మీరు డోంట్ వరీ మావగారు వాళ్ళందరికి విడాకు వచ్చేసా ఇస్తే మాత్రం ఆ పిల్ల పక్కన తండ్రిలో కూర్చుని కన్యాదానం చేయాల్సిన ఏజ్ లో మొగుళ్ళ కూర్చుంటావా ఇవన్నీ అడగడానికి నువ్వేవత్తవే నువ్వు తాడి కట్టి ఆడుకునే ఆడవాళ్ళకి ప్రతినిధినరా చూడమ్మా పీటల మీద పెళ్ళాకపోతే దానికి జన్మలో పెళ్లి కాదు ఎందుకు కాదు నీ కూతురికి ఏం తక్కువ మగాడికి ఆడది నచ్చకపోతే పెళ్లి జరగదు కానీ ఆడదానికి మగాడు నచ్చకపోయినా పెళ్లి జరిపిస్తారా ఆ పిల్లలు ఇష్టపడేగా పేట్ల మీద కూర్చుంది ఈ యాభై ఏళ్ళ మోసాల మొగుడిని ఏ ఆడపిల్లని ఇష్టపడుతుందా మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటుందా ఏమా నీకు అందం లేదా ఆస్తి లేదా లేకపోతే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే ధైర్యం లేదా నీకు నచ్చిన వాడు చేసుకునే దమ్ము లేదా తాళి కట్టి ఉరితీసే తలారితో వెళ్ళి నీ కన్నతనాన్ని అర్పించుకుంటావా జీవోత్సవంలో బ్రతుతావా దుర్మార్గు కట్నం లాక్కుని కొన్నాళ్ళు వాడుకుని పసుపు తాడు కోసం కూర్చున్నాను కానీ పలుపు తాడు కోసం కాదు ఆడదంటే చాట చీపురు కాదు నీ అవసరాలు తీర్చి మూల కూర్చోడానికి అవసరమైతే కత్తిపీట కూడా అవుతుంది నా కళ్ళు తెరిపించారు పెళ్లి కాకపోతే జీవితాంతం కన్యగానే ఉంటాను తప్ప ఇలాంటి ఇలా వదిలేస్తే ఎలా వీడి బండారం బయట పెట్టి పోలీసులకు పట్టిస్తాను పెళ్లి కూతురు తండ్రి కుంజుమోన్ రేంజ్ లో ఖర్చు పెట్టాడు పిల్ల జీవితం బాగుపడింది అవును మీ అబ్బాయికి పిల్లలు ఎంతమంది ముగ్గురు అంటే ఇంకా పెళ్లి కాలేరా లేదు మీ మ్యాచెస్ చూస్తున్నా అప్పుడు మీరు నేను చూసుకుంటే పోలా వాట్ ఆ అపార్థం చేసుకోండి మీరు నేను అంటే మీ అమ్మాయికి మా అబ్బాయికి చేసుకుంటే ఎలా ఉంటుంది అని శ్రమదానం అంత బాగుంటుంది కానీ వాళ్ళు నిప్పు ఉప్పులా ఉంటారు చేసుకుంటారా మన తెలివితేటలు ఉపయోగించి చేసుకున్నట్టు చేద్దాం మగరా ఇలాగ స్టిక్ ఉప్పుకుంటే ఇంకెన్నాళ్ళు తిరుగుతావురా మెళ్ళ ఒక తాడు కట్టించుకుని చంకన ఒక బిడ్డను వేసుకుంటే మదర్ లా ఒక మంచి సంబంధం చూశాను అబ్బాయి వెరీ గుడ్ వెరీ హ్యాండ్సమ్ ఫెలో సూపర్ ఉద్యోగం నాకు పిచ్చ పిచ్చగా నచ్చేశాడు కాదు నాకు నచ్చాలి నువ్వు అతన్ని చూస్తే అంటూ పడిపోతాను లేచి కూర్చుంటాను ఫోటో తెప్పించు చూసి చెప్తా చూడు బేబీ ఫోటోలు చూస్తే మోసపోతావు మేకప్ వేసుకొని కలర్ ఫోటో దిగితే అప్పల్ నర్సయ్య కూడా అమితా బచ్చన్ అందంగా కనిపిస్తాడు అందుకని పెళ్లి చూపులకు పిలిపిస్తాను డైరెక్ట్ గా చూసే నచ్చాడు ఫిక్స్ చేసేద్దాం నో నేను చేసుకోను పిల్లలు అంబలా ఉంటుందిరా దాని పిన్నమ్మలా ఉన్నా కూడా నేను చేసుకోను ఏ రోగం నేను అమ్మాయిని ప్రేమించాను పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని ప్రేమించొచ్చు ఈ అమ్మాయి అయితే హ్యాటు బూట్ లా జోడు బాగుంటుంది పైగా ఒకే డిపార్ట్మెంట్ కంబైన్ గా జీపులో పోవచ్చు రావచ్చు ఒకే డిపార్ట్మెంటా ఎవరు నన్ను అరెస్ట్ చేసిందే ఆ వంట ఉన్నాయి అర్చన అవును ఓరి నా ఫాదర్ ఈ వార్త ఇంత లేట్ గా చెప్తావే నేను ప్రేమిస్తున్నది ఆ అర్చన అయితే వెంటనే చేసేసుకుంటా అయితే ఇంకా ఎందుకు ముహూర్తం పెట్టేయండి హలో మదరు కాస్త ఆగు అబ్బాయి రావాలి నేను చూడాలి ఓకే చేయాలి నీకు డెఫినెట్ గా నచ్చేస్తాడే నచ్చిన తర్వాత పెడదాంలే కంగారేం లేదు టూ టోన్ వాళ్ళని కూడా పిలిచారా మేడం లేదే

అదేంటి బేబీ ఇలా రెండు చేతులతో నమస్కారం పెట్టడం మన కల్చర్ సల్యూట్ చేస్తావేంటి నమస్కారం చేయడానికి అతని గెస్ట్ కాదు నిన్నటి దాకా హిముడు ఇప్పుడు క్యాడర్ పెరిగి మొగుడయ్యాడు ఎస్ నీ మొగుడు అవడానికే వచ్చాను అవును శోభనం పెళ్లి కూతుర్లా ఈ గెటప్ ఏంటి ఈ సెటప్ ఏంటి సార్ అది నాకు పెళ్లి చూపులు ఓ పెళ్లి చూపులా ఈ క్యాండిడేట్ పెళ్లి కొడుకు ఆయన కా సార్ మరెవరు

ఉద్యోగం ఉంది వాటిని మించి పొగరు కూడా ఉంది ఆ ఫిగర్కి పొగరే అందం పైగా మగాడి ఎంత పొగరుగా ఉంటే అంత పవర్ఫుల్ గా ఉంటాడు తెలియదమ్మా అతను నన్ను చేసుకోవాలనుకుంటున్నది నా మీద కసి తీర్చుకోవాలని నన్ను సాధించాలని నాతో ఆడుకోవాలని కాదు నిన్ను ఏలుకోవాలి నువ్వంటే నాకు ఇష్టం నిన్ను చూడాలని నీతో మాట్లాడాలని నీతో సరదాగా గడపాలని నిన్ను ఏడిపించి గొడవ పెట్టానే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు నిన్ను నిజంగా నేను ప్రేమిస్తున్నాను కాదు నిజం నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వంటే ఇష్టపడ్డావు నీతో జీవితం పంచుకోవాలని జీవితాంతో నీతో కలిసిమెలిసి ఉండాలని నా కోరిక నువ్వు కాదంటే నేను తట్టుకోలేను అవునంటే ఛానల్ లో డాన్సర్ లా ఉన్నావు ఎవరు బాబు నువ్వు కిల్లర్ కిర్లోస్కర్ పేరు బాగుంది ఈ ఊర్లో మన పేరు చెప్తే కిల్లకాయలు ఎవరు పాల్నాగర్ హార్లిక్స్ తాగుతారా ఈ బాడీ మీద బెల్లం పాకం పూసినా సరే ఈగలు వాలో చీమలు పాక ఏ అంత బ్యాట్స్మెన్ వస్తావా గీత గీతలు మాట్లాడకుండా నీ చేతులు నా మొక్కజొన్న కండిచాయి ఓర్ని ఇది అడగడానికి ఇంత బిళ్ళ పెందురా గద్గదే కిల్లర్ కిర్లోస్కర్ స్టైల్ జేబులో ఏమున్నాయి పాలసీసా పర్సు ఏం బచ్చగా అనుకున్నా పాలసీసా తీసుకోనికి గ పర్స్ ఓకే గ గడియారం కూడా సంక్రాంతికి మా అత్తగారు ఇచ్చిన వాచ్ ముచ్చట పడుతున్నావు కదా తీసుకో ఇకనే వెళ్ళచా టై రో టై రో టై రో టై రో గట్టిగా రో బావులేస్తాడు ఆ ఈడేమన్నా రా కుమారుడా కాదు నా కుమారుడే ఈ బుడ్డోని చేతుకున్న రెండు కడియాలు తీసి వాడు పడుకున్నాడు అవి బాగా టైట్ గా ఉన్నాయి తీస్తే లేస్తాడు లేస్తే ఏడుస్తాడు ఏడిస్తే లోకం మునిగిపోతుందా ఈవే అంతగా కావాలంటే నీ అడ్రస్ రేపు తెచ్చిస్తాగా నేనేమన్నా పాత బాకీ అడిగిన అనోయ్ చల్ నీ అమ్మ ఏం తినిపిస్తుందిరా ఇంత దొడ్డుగా నీ చేతులు ఏడో గేడో నా కొడుకుని ఏడిపిస్తావరా అయిపోయావు లేదునండి ఏడవు ఎవడవునాను నేను వచ్చేసాగా అయిందండి షాపింగ్ అయిపోయింది ఆ పక్కన సోపులు ఉంటాయండి తీసుకోండి ఓకే పెళ్ళను గాని కూడా చూడకుండా సీరియస్ గా తన్ని నా పన్నోడ ఒడగొట్టినవు గారు ఇప్పుడు చూడు ఏం చేస్తున్నావు నీ కొడుకు నా కొడుకు అని చెప్పింది వాడు ఒరే సన్నాసి అది నా పెళ్ళం అయినప్పుడు నా కొడుకు తన కొడుకాడా అయితే నీ కొడుకుని ఏమి చెయ్యా నీ పెళ్ళాన్ని చేస్తా రేపు తను నన్ను సంసారమే చేయనివద్దు నేను రేపేం చేయనిస్తున్నా పవర్ఫుల్లా చాలా నా మాటని దాని జోలికి వెళ్ళకు ఇదేం నన్ను ఇదిగో సాటి మగకులు వస్తాడని జాలిపడి చెప్తున్నాను దాని జోలికి వెళ్ళద్దు గాని లేక మాట్లాడా నేను జెంట్స్ దగ్గర జర వీక్ అయినా లేడీస్ దగ్గర ఏమ స్ట్రాంగ్

ఏంట మాందా బొమ్మ వీడు చూడాల బయటికి తీసుకెళ్ళి ఆడించుక నవ్వితేడిస్తే ఆడించాలి కానీ మరి అదే లేటెస్ట్ డెవలప్మెంట్ అర్థమైంది బాబు పదరా మన బయటికి వెళ్ళి ఆడుకుందాం చూస్తున్నారు రోజు రోజుకి నీ అందం ఇంకా అందంగా కనిపిస్తుంటాను వదలండి పెళ్ళాలు చెప్పే పరమ రొటీన్ డైలాగ్ ఇదే స్టేషన్ నీ జీవితమే ఒక పోలీస్ స్టేషన్ అందులో నువ్వు ఒక ఖైదీవి నీ మొగుడు ఒక ఇన్స్పెక్టర్ యుర్ అండర్ అరెస్ట్ నీకు అసలు పగలు రాత్రి తేడా తెలియడం లేదు ఓ సిప్పిచ్చిదానా నిన్ను కలుసుకున్న తర్వాత నెలలు సంవత్సరాలే మర్చిపోయాను ఇక పగలు రాత్రి గుర్తుంటాయి వద్దండి ప్లీజ్ వద్దనుకే ప్లీజ్ టైం అయిపోతుందండి పర్వాలేదులే అక్కడ ఇక్కడ నేనే కదా నీ సార్ సార్ వచ్చారు గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ ఆ మినిస్టర్ తమ్ముడు కేసు ఎవిడెన్స్ రేపు కోర్టులో ప్రజెంట్ చేయాలి కదా ఎస్ సార్ అని రెడీగా ఉన్నాయా ఆ కేసు అర్చన్ చూస్తుంది సార్ అర్చనేది ఇంకా రాలేదేమో సార్ రాలేదేమోనా ఇప్పుడే వచ్చేస్తుంది సార్ టైం పదకొండు అవుతుంది లేట్ పర్మిషన్ అప్లై చేసిందా లేదు సార్ పర్మిషన్ లేకుండా లేట్ గా రావడం ఏంటి యాక్షన్ తీసుకుంటాను సార్ ఏంటి పూట విశేషాలు నీకు వార్తలు విశేషాలు వినిపించడానికి నేను దూరదర్శన్ లో రిపోర్టర్ అనుకున్నావా ఏమైంది నీకు హౌ డేర్ యూ సబార్డినేట్ విషయూ గిష్యూ లేకుండా నా ఎదురుకుండా కూర్చుంటా సరసాలు చాలు గానీ ఆ ఫ్యాన్ వేయండి చక్కగా ఉంది షట్ ఆఫ్ అండ్ గెట్ అప్ ఇప్పుడు టైం ఎంత అయింది నీ చేతికి వాచి ఉందిగా నేను టైం తెలుసుకోవడానికి నేను టైం ఆడట్లేదు ఇంత ఆలస్యంగా ఎందుకు అని అడుగుతున్నాను నీకు తెలియదా మొగుడు చెప్పినట్టు ఏంటో సమాధానం నేను ఇప్పుడు బాధ్యత కల పోలీస్ ఆఫీసర్ గా నీ పై అధికారిగా అడుగుతున్నాను ఎందుకు ఇంత లేట్ అయింది చెప్పాలా చెప్పి తీరాలి నా మొగుడికి 24 అవర్స్ అదే యావ ఐదింటికి లేచి ఇంటి పని వంట పని ఒంటి పని ముగించుకుని ఆఫీస్ కు బయలుదేరడానికి డ్రెస్ మార్చుకుంటూ ఉంటే వెనక నుంచి కరెక్ట్ గా వచ్చి నీ మగుడు సరదాలు తెచ్చాలంటే సెలవు పెట్టి తీర్చుకో ఇలా డ్యూటీ టైమ్ లో కాదు ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ వెళ్ళి పని చూసుకో ఓకే సార్ ఓకే సార్ మీరున్నారని ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ ఓకే ఓకే క్యారీ ఆన్ నానా ఆ నీ కోడలు మూడ్ ఎలా ఉంది చాలా బ్యాడ్ గా ఉంది ఏమాయ్ ఏమిటాయ్ దాహం వేస్తుంది కాసిన మంచినీళ్ళు ఇవ్వు తీసుకొని తాగు అర్చే ఆ నీ చేతో కాస్త టీ ఇవ్వరా వెళ్ళి పెట్టుకో ఎందుకులే ఒకేసారి భోజనం చేద్దాం వంట ఏం చేసావు వంట ఏం చేస్తాం తింటాం బ్యాలెన్స్ ఉంటే పని మనిషికి ఇచ్చేసాం ఆహా పతివ్రత అంటే నువ్వేనే నాకు ఈ పూట ఆకలిగా ఉండదని ముందుగానే కనిపెట్టేశావు నీది మంచి మనసు కాబట్టి ఆ మాటతో ఊరుకున్నావు అదే ఇంకో ఇంకో పెళ్ళం కూడా ఉందా చుచి ఇంకోటి పెళ్ళవనబోయే ఇంకో అయితే నేను పెళ్ళవనేసా అయ్యో పొద్దున ఎస్పీ గారి ముందు అంత బిల్డప్ ఇవ్వాలా ఏదో ఒకటి సర్ది చెప్పచ్చుగా అక్కడికి మీరేదో సిన్సిర్ అయినట్టు నేను చాటన్ అంటే చట్టానికి ధర్మానికి అదేంటి కింద పడుకున్నావు చట్టానికి ధర్మానికి విలువ ఇవ్వాలి కదా మీరు సిఐ గారు నేను ఎస్ఐ లో మీరు పైన ఉండాలి నేను కింద ఉండాలి అది బయట చెప్పే డైలాగు భార్య బిడ్డల బాధ్యత గొప్పది కాదుగా ఇది ఇంట్లో చెప్పే డైలాగ్ పడగొట్టి పని గడుపుకునే మగ మాటలు మాట్లాడకండి మీ చేత తిట్లు చీవట్లు తినే కర్మ నాకేం పట్టలేదు ఎందుకు ఏడుస్తావు ఇప్పుడు ఏమైందని నేను ఏడుస్తాను ఆ తిక్కుమాలిని ఉద్యోగానికి రాజీనామా చేసి పారేస్తే ఏడవలసిన వాళ్ళే ఏడుస్తారు ఆ పని మాత్రం చేయకేన అర్థం నీకు మాత్రం లోటు రాకూడదు పెళ్ళానికి కోపం వచ్చినప్పుడే మొగుడికి మూడొస్తుందో నాకే రావటం లేదు వదలండి నాకు వచ్చింది కదా ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది వచ్చేసిన అర్చన ఈ రోజు నా మినిస్టర్ తమ్ముడి కేసు ఫైనల్ హియరింగ్ అవుతుంది ఎవిడెన్స్ పక్కగా ఉన్నాయి కదా లేదంటే తన తమ్ముడిని విడిపించుకోవడానికి ఆ మినిస్టర్ తన పవర్ అంతా ఉపయోగించి కేసుని తారుమారు చేస్తాడు లేదు సార్ అన్ని పక్కగా ఉన్నాయి ఖచ్చితంగా లైఫ్ పడుతుంది గుడ్ వాడిని తీసుకెళ్ళు వీడిని ఇక్కడికి నువ్వు తీసుకొచ్చారు నాన్న ఇంట్లో లేడు నేను అర్జెంట్ గా బయటికి వెళ్ళాలి వీడేమో ఏడుస్తున్నాడు ఏం చేయాలో తెలియక నేను కోర్టుకి వెళ్ళాలండి సరే ఇవ్వండి Oh!